నమస్తే, welcome to నవ్య. ముందుగా Vanitha TV ప్రేక్షకులకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులకు నేను ప్రత్యేకంగా vibha jewellers Manikonda స్టోర్కి వచ్చేసాను. ప్రతి పండక్కి, ప్రతి అకేషన్కి కూడా అందంగా యూనిక్గా తయారవ్వాలి అని అనుకుంటూ ఉంటాం మనం అందరం కూడా. ముఖ్యంగా మనకి దేవీ నవరాత్రులు వచ్చేసాయి అండ్ అలానే బతుకమ్మ, తర్వాత దీపావళి, ఆ తర్వాత ముహూర్తాలు ఉంటాయి, వరుస పెట్టి అకేషన్స్ అన్నీ ఉన్నాయి కదా. సో ఈ అకేషన్కి ఇలాంటివే జ్యువెలరీ వేసుకోవాలి, సూట్ అయ్యే జ్యువెలరీ వేసుకోవాలి అని అనుకునే వారికి మంచి డెస్టినేషన్ మన vibha jewellers. ముందుగా అనీషా రెడ్డి గారు, మీకు దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు.
Thank you అండి. మీకు అండ్ ప్రేక్షకులందరికీ కూడా దేవి నవరాత్రుల శుభాకాంక్షలు.
So I'm in love with your jewellery. అసలు స్టార్ట్ చేద్దాం ఒక్కొక్కటి.
Thank you అండి.
దేంతో start చేస్తున్నారు ముందు?
Yeah, ఫస్ట్ డైమండ్ సెట్ చూద్దామండి.
ఓకే,
ఇప్పుడు నవరాత్రులలో అందరు కూడా ఈవినింగ్ ఫెస్టివిటీస్ ఉంటాయి కదా, డైమండ్ సెట్స్ ప్రిఫర్ చేస్తారు.
రైట్, అవును.
సో ఇది వచ్చేసి మనకి మంచిగా చోకర్ స్టైల్ వచ్చింది. Just centre one colour stone వచ్చింది చూడండి. ఇట్లా డీప్ నెక్స్ అట్లా బ్లౌజ్ ఉంటున్నప్పుడు ఇది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి. ఇదేంటంటే it will go with fancy outfits as well as Indian outfits also.
Classic, right.
Classic. So Indian దాని మీదకి ఉన్నా కానీ మనకు మంచి డైమండ్ సెట్ బ్యూటిఫుల్గా ఇప్పుడు బనారస్ శారీస్ మీరు పెట్టుకున్న శారీ ఉన్నది, అట్లాంటి శారీస్ మీద నుంచి మనకు గౌన్స్ మీదకి, frocks, anything it will go very well. ఒకటి స్టోన్ చేంజబుల్ వచ్చింది.
ఓకే.
అండ్ ఇంకా రెస్ట్ అంతా మనకి వైట్ ఫినిష్ వచ్చింది చూడండి, కంప్లీట్ రోడియం వచ్చింది. సో డిఫరెంట్ స్టైల్ లుక్ అనమాట.
సో దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయి.
మ్యాచింగ్ ఇయర్ రింగ్స్.
నైస్,
ఇది ఇయర్ రింగ్స్ చూడండి, మంచి ఫ్యాన్సీ షేప్లో వచ్చాయి, షాండిలియర్స్ లాగా ఉన్నాయి.
చాలా బ్యూటిఫుల్ ఉంది.
సో ఈ టైప్ ఫ్యాన్సీ ఐటమ్స్కి చాలా డిమాండ్ ఉందండి మా దగ్గర విభా జ్యువెలర్స్లో. సో ఇంకొకటి ఏంటంటే మా దగ్గర వేస్టేజ్ మేకింగ్ ఇవన్నీ కూడా చాలా ఫిక్స్డ్ ప్రైజెస్ అనమాట. There is no bargaining and all. So చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో మేము సేల్ చేస్తున్నామండి. ఇది డైమండ్స్ వచ్చేసి 51,000 వేస్తున్నాము పర్ క్యారెట్ ఇప్పుడు ఫర్ this season అనమాట.
Okay,
There's an offer running, so దానికి 51,000 పర్ క్యారెట్ వేస్తున్నాం. ఏదైనా diamond jewellery, gold, anything purchase చేయాలని ఉంటే అప్ టు మనకి దివాళీ వరకు ఉంటుంది ఈ ఆఫర్. Because Diwali Dhanteras టైంలో బాగా షాపింగ్ చేస్తారు కదా, జ్యువెలరీ షాపింగ్.
అవును.
సో అప్పటి వరకు మన విభా జ్యువెలర్స్లో ఆఫర్ రన్ అవుతుందండి. So please do come visit our store.
ఇట్లాంటి అందమైన జ్యువెలరీ చూడాలి, కొనుక్కోవాలి అని అనుకుంటే ప్లీజ్ విజిట్ vibha jewellers.
Next వచ్చేసి పోల్కీ ఐటమ్ చూద్దామండి. పోల్కీస్లో అది కూడా విక్టోరియన్ టచ్ వచ్చింది చూడండి దీనికి. సో ఈ సెట్ వచ్చేసి మనకి లాంగ్ అండ్ షార్ట్ కాంబినేషన్ లాగా పెట్టామండి.
ఓకే.
సో లాంగ్ సెట్ వచ్చేసి మనకి అరౌండ్ 8-8.5 lakhs వరకు అవుతుంది. అండ్ షార్ట్ సెట్ అరౌండ్ 5 lakhsలో అట్లా వస్తుంది. సో వెరీ రీజనబుల్ బడ్జెట్ మనకు అన్నీ కూడా విభా జ్యువెలర్స్లో లైట్ వెయిట్ అండ్ వెరీ అంటే పాకెట్ ఫ్రెండ్లీ ఉంటాయి అనుకోండి. బ్రైడ్స్కి కానివ్వండి or people attending the wedding చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇది మనకి విక్టోరియన్ పాలిష్ ఉంది కదా, సో నైట్ ఈవెంట్స్కి చాలా బాగా కనిపిస్తుంది. సెంటర్ మొత్తం మన గ్రీన్ స్టోన్స్ వచ్చాయి చూడండి చోకర్కి, అండ్ కిందంతా సౌత్ సీ పర్ల్స్ వచ్చాయి.
ఓకే.
మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చింది కంప్లీట్, ఇట్లా ఫ్లవర్స్ లాగా వచ్చాయి. ఇది మంచి లైట్ వెయిట్లో ఉంది చూడండి డిజైన్ అంతా కూడా.
రైట్. అవును.
ఇప్పుడు గోల్డ్ రేట్ విపరీతంగా పెరిగిపోతుంది.
True.
So everyone wants a very good piece in a reasonable budget. So మేము ఏంటంటే స్టోన్స్, వెరీ ఎక్స్పెన్సివ్ స్టోన్స్ అట్లా యూజ్ చేయకుండా మినిమం స్టోన్స్కి పెట్టేసి మనకు లుక్ కూడా ఉండాలి కదండి, ఎందుకంటే ఇంత మనం ఆర్నమెంట్ చేయించుకున్నది స్టోన్స్తోనే గెటప్ వస్తుంది.
అవును. అవును.
సో ఎవ్రీథింగ్ మంచి క్వాలిటీ అన్నీ బాగా యూజ్ చేస్తామన్నమాట. And we have all sorts of options available అండి. పోల్కీస్లో కూడా we do lab grown, we do natural polki, we do moissanites, and డైమండ్స్లో కూడా we also use lab grown diamonds, natural diamonds. మీకు ఏది కావాలంటే అది మనం కస్టమైజ్ చేసి చేసుకోవచ్చు. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని సర్టిఫికేషన్తో పాటు ఉంటాయండి. డైమండ్స్ కానివ్వండి, పోల్కీస్, గోల్డ్ కూడా మొత్తము హాల్ మార్క్డ్ ఉంటుంది. So you don't have to worry about the quality, everything best quality maintain చేస్తామన్నమాట. ఫ్యాన్సీగా ఉన్నాయి చూడండి ఇయర్ రింగ్స్ చాలా. So long ear rings complete వైట్లో ఉన్నాయి. సో మీరు దేనికన్నా మనం వేసుకోవచ్చు.
వేరేగా వేసుకోవచ్చు.
యా, సపరేట్లీ వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ మంచి పోల్కి సెట్ అండి, రోజులో ఉంది ఇది. సో ఇట్లా లైనర్ సెట్స్ చాలా చాలా అడుగుతున్నాను, మాకు కస్టమర్స్ డిమాండ్ మీద చేసామన్నమాట ఇది. ఇది వచ్చేసి మనకి 3 కలర్ స్టోన్స్ వచ్చాయి చూడండి, మంచి పేస్టల్ కలర్లో వచ్చాయి సెట్ స్టోన్స్ అంతా, అండ్ గ్రేడింగ్ వైజ్లో వచ్చాయి. So design itself is very fancy. ఇదేంటంటే ఇప్పుడు గ్రూమ్స్కి కూడా వేసుకోవచ్చు అండి, వెడ్డింగ్ యూనిసెక్స్ ఇది.
యూనిసెక్స్ ఇది. ఓ రైట్. ఓకే.
వెడ్డింగ్ డే రోజు గ్రూమ్కి వేసినా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి పోల్కీస్ వచ్చాయి. ఇది టోటల్ బడ్జెట్ అరౌండ్ 17 lakhs వరకు అట్లా పడుతుంది. డిటాచబుల్ ఆప్షన్ కూడా చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే, సింగిల్ రో 2 రోస్ అట్లా వేసేటట్టు కూడా చేసుకోవచ్చు. యా చాలా గ్రాండ్ ఉంది కదా, that's why it's 160 గ్రామ్స్లో ఉందండి, 16 తులాస్లో ఉంది సెట్ ఇప్పుడు ఇది. సో మనము ఇట్లాంటి సెట్స్ కూడా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయండి విభా జ్యువెలర్స్లో. Please, please visit the store. మీకు మీ ఐడియాస్, మీ థాట్స్ బట్టి కూడా మీకు అంటే స్పెషలైజ్డ్ డిజైన్స్ డిజైన్ చేసి మీకు అందిస్తుంటాం అనమాట. దీనికి వచ్చేసి మనకి హ్యాంగింగ్స్ వచ్చాయి, ఇట్లా కార్వింగ్ ఎమరల్డ్ వచ్చింది చూడండి, ఎమరల్డ్ మీద కూడా మంచి కార్వింగ్ వచ్చింది.
సెట్లో 3 ఎమరల్డ్స్ మీద కూడా కార్వింగ్ వచ్చింది మంచిగా. సో ఇది వచ్చేసి కింద అంతా పర్ల్స్ కాంబినేషన్ వచ్చింది మనకి అండ్ విక్టోరియన్ ఫినిష్ వచ్చింది కంప్లీట్గా. So these are like chandeliers, మనం జస్ట్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు, నెక్లెస్ పైకి పెట్టుకోవచ్చు, డిఫరెంట్గా డిజైన్ చేసినాం అనమాట ఇవి కూడా.
ఓకే, సో మీరు వేసుకున్న జ్యువెలరీ కూడా పోల్కియేనా?
ఇది కూడా పోల్కి సెటే అండి.
Ear rings and set.
Yes, this is also polki.
Okay.
మనం ఇట్లా నవరాత్రుల టైంలో కొంచెం ఫ్యాన్సీ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు కదా, సో ఆ టైంలో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
సో ఇయర్ రింగ్స్ కూడా చాలా చాలా అందంగా ఉన్నాయి. ఎలిఫెంట్ అది వచ్చి.
యా, ఎలిఫెంట్ వచ్చింది అండ్ వెరీ సటిల్ డిజైన్ అనుకోండి అది. Not too heavy, వేసుకున్నా కానీ ఎక్కువ మనకి ఇబ్బందిగా ఉండదు, మంచి క్యారీ చేయొచ్చు.
విభా జ్యువెల్స్లో ఖచ్చితంగా చాలా లైట్ వెయిట్లో అందమైన పోల్కి, డైమండ్, గోల్డ్ అన్ని రకాల జ్యువెలరీస్, అంటే లైక్ గోల్డ్లో ఉంటుంది, పోల్కీలో ఉంటాయి, డైమండ్లో ఉంటాయి అండ్ ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ ఉంటాయి. ఇట్లా మీకు ఏ ఆప్షన్ నచ్చితే ఆ ఆప్షన్లో వీళ్ళు చక్కగా అందమైన జ్యువెలరీని చేసి మీకు అందిస్తారు. So please visit Vibha Jewellers.
So next వచ్చేసి మీకు మంచి బ్యూటిఫుల్ వడ్డానం చూపిస్తున్నానండి.
Okay.
ఇది చూడండి, మంచి 3 పీస్ సెట్ లాగా వచ్చింది బెల్ట్. సో ఇది వచ్చేసి మనకి అప్రాక్సిమేట్లీ 12.5-13 lakhs వరకు అట్లా పడుతుందండి. So it's a very beautiful design. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది. వెరీ లైట్ బడ్జెట్ అనుకోండి. వడ్డానం, డైమండ్ వడ్డానం ఇంత తక్కువ బడ్జెట్లో జనరల్లీ ఎక్స్పెక్ట్ చేయొద్దు మనము.
అవును, కరెక్టే.
అండ్ దీంట్లో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే it is detachable.
Okay.
So మనము ఇక్కడ ఇది లాకెట్ సెంటర్ పీస్ యూజ్ చేయొచ్చు. అండ్ ఈ సైడ్ పీసెస్ ఉన్నాయి చూసిండ్రా, ఇది మనము డిటాచ్ చేసేసి ఈ పీస్ వరకు మనము ఇది ఇట్లా సైడ్ పెండెంట్ లాగా కూడా యూజ్ చేయొచ్చు, బ్రోచ్ లాగా, సైడ్ బ్రోచ్ లాగా బీడ్స్ వేసేసుకొని 2 పీసెస్ అట్లా పెట్టొచ్చు అనమాట. So you can wear it as a necklace as well as a vaddanam. Diamond మీద వచ్చేసి 51,000 per carat offer ఉందండి. That is inclusive of GST and it's a very reasonable budget. And దాంట్లోనే మేము సర్టిఫికేషన్ ఛార్జెస్ కూడా ఇంక్లూడ్ చేసేస్తాము. So you should definitely visit our store. మంచి ఆఫర్ ఉంది ఇప్పుడు డైమండ్స్ మీద అండ్ గోల్డ్ జ్యువెలరీ మీద, అన్నిటి మీద ఆఫర్ ఉందండి ఫర్ the నవరాత్రులు అండ్ the Diwali. కొత్త కలెక్షన్ కూడా చాలా వస్తుంది మన దగ్గర. సో లేటెస్ట్ డిజైన్స్ అన్నీ మనకి పోల్కీస్లో అవి చాలా కొత్త డిజైన్స్ వస్తున్నాయి అనమాట. All new new additions we're making to the stock.
So విన్నారు కదా, డైమండ్ మీద ఆఫర్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. సో 51,000 ఈ సీజన్కి 51,000 పర్ క్యారెట్ వీళ్ళైతే ఆఫర్ చేస్తున్నారు. చాలా చాలా కొత్త కొత్త డిజైన్స్ కూడా మన విభా జ్యువెలర్స్లో అయితే చక్కగా వస్తున్నాయట. Please visit Vibha Jewellers so that అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామా?
డైమండ్లో చోకర్ అండి ఇది. ఇక్కడ వచ్చేసి ఇది మనకి డబుల్ చోకర్ అంటారు కదా దీన్ని. ఈ పైన పీస్ డిటాచబుల్ అండ్ ఈ కింద పార్ట్ డిటాచబుల్ అనమాట.
రైట్, అవును.
So you can wear it as 3 different sets. Locket use చేయొచ్చు, ఈ మిడిల్ పార్ట్ సపరేట్గా యూజ్ చేయొచ్చు, ఇది సపరేట్గా యూజ్ చేయొచ్చు.
ఓకే,
సో దానికి ఆప్షన్ చైన్స్ కూడా 2 డిఫరెంట్ చైన్స్ ఇచ్చేసాం చూడండి. సో ఇది కూడా మనకి డైమండ్ క్యారెట్ వచ్చేసి 11.5 క్యారెట్స్లో ఉందన్నమాట. సో వెరీ రీజనబుల్ వెయిట్ డైమండ్స్ది. మనకి 13-14 ల్యాక్స్లో మనకి చోకర్ వచ్చేస్తుంది, డబుల్ చోకర్. సో బ్రైడల్ తీసుకునే వాళ్ళకి ఇట్లా బడ్జెట్ ఉంటుంది కదండి, మనకి 15 ల్యాక్స్లో విత్ ఇయర్ రింగ్స్ కావాలి ఫర్ the bride, అట్లా ఉంటే ఇలాంటి పీసెస్ మనం ట్రై చేయొచ్చు.
అవును.
చాలా గ్రాండ్గా ఉంటాయి, అట్ the same time మనకు రీజనబుల్ వెయిట్లో వచ్చేస్తుంది అనమాట.
సో ఇట్లాంటి అందమైన జ్యువెలరీని మీ సొంతం చేసుకోవాలి, ఆఫర్స్ని అవైల్ చేసుకోవాలి అని అనుకుంటే please visit Vibha Jewellers Manikonda and Santosh Nagar stores. So next ఏం చూస్తున్నాం? ఐటమ్ గోల్డా?
యా, గోల్డ్ ఐటమ్ చూద్దామండి నెక్స్ట్.
ఓకే, నైస్,
ఇది బ్రాడ్గా వస్తుందండి, మీరు పెట్టుకుంటే మొత్తం కవర్ అయిపోతుంది, బ్రైడల్ డిజైన్ అనమాట.
చాలా బాగుంది.
So it's very grand piece అనమాట. యూజువలీ ప్లెయిన్ గోల్డ్లో ఇట్లా డిజైనర్ పీసెస్ ఉండవు.
ఉండవు.
ఏంటంటే ప్లెయిన్ గోల్డ్ తీసుకోవాలనుకుంటే కూడా అందరు భయపడిపోతారు, అంత మరీ ఓల్డ్ ఫ్యాషన్ లాగా కనిపిస్తుందేమో అని.
రైట్, అవును.
So this design itself is very fancy. So only plain గోల్డ్లో ఉన్నా కానీ ఎంత మంచి మోడర్న్ లుక్ ఉంటుంది, and at the same time a very traditional designs వచ్చాయి.
చిట్టి ముత్యాలు వచ్చింది. రైట్, అవును.
లక్ష్మీదేవి ప్యాటర్న్ వచ్చింది. It is like a బొట్టుమాల, it is like a కాసుమాల and like a nakshi set. So all combination లాగా వచ్చిందనమాట ఇది డిజైన్. సెంటర్లో చూడండి రామ్ పరివార్ వచ్చింది. మనకి ఎంత మంచి ఫినిషింగ్ వచ్చింది, రామ్ పరివార్ ఫేసెస్ కానివ్వండి, ఎవ్రీథింగ్ చాలా నీట్గా డిజైన్ చేసి వచ్చాయి ఇది. That's the beauty of this piece అండి. దానికి మనకి మంచి పైన ఒక లక్ష్మీదేవి వచ్చింది, కింద లక్ష్మీదేవి విత్ పికాక్స్ వచ్చాయి. సో చాలా యునీక్గా డిజైన్ చేయడం జరిగింది. సెంటర్లో కూడా మనకు స్టోన్స్ వచ్చినా కానీ everything is in white and green. మనకు మళ్ళీ రూబీ కాంబినేషన్ రాకుండా మొత్తం వైట్ అండ్ గ్రీన్లో వచ్చేసాయి మొత్తం స్టోన్స్ అంతా కూడా. సో మనకి స్టోన్ షైన్ కనిపిస్తుంది కానీ టూ మెనీ స్టోన్స్ ఉన్నట్టు అనిపించదు. So it's a very nice antique gold piece. So ఇది మనకి బ్రైడల్కి పెట్టుకుంటే బాగుంటుంది, లేదంటే పూజలకి వ్రతాలకి ఎప్పుడు పెట్టుకున్నా కానీ మంచి ట్రెడిషనల్ వాల్యూతోని చాలా బాగుంటుంది డిజైన్.
ఆన్లైన్ షాపింగ్ కూడా చేయొచ్చా?
ఆన్లైన్ షాపింగ్ చేయొచ్చండి మనము. మీరు కాల్ చేసి వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైదరాబాద్లో కాకుండా వేరే సిటీస్లో అట్లా ఉన్నట్టయితే వీడియో కాల్ చేసి చూపిస్తాం మీకు డిజైన్స్ అన్నీ.
ఏదైనా నచ్చింది ఉంటే ఎస్టిమేషన్స్ అంతా మీకు ఫోన్లోనే ఇచ్చేసి, యూఎస్కి అయితే షిప్పింగ్ కూడా చేస్తాము. సో ఇప్పుడు షిప్పింగ్ కొంచెం ఛార్జెస్ పడుతున్నాయి, but you can definitely opt for it. Regular రాక అంటే ఇండియా వచ్చే ప్లాన్ లేకపోతే you can go for shipping చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు.
అవును, రైట్.
యా,
సో విభా జ్యువెలర్స్కి ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది. సో మీరు హైదరాబాద్లోనే ఉండాలి అని ఏమీ లేదు. సో వేరే ప్రాంతాల నుంచి కూడా చక్కగా షాపింగ్ చేయొచ్చు. ఆన్లైన్లో వాళ్ళు వీడియో కాల్ చేస్తారు. చక్కగా అందమైన జ్యువెలరీ, చాలా లేటెస్ట్ డిజైన్స్ చాలా కూడా ఉంటాయి. మీరు వాటిల్లోంచి అందమైనవి పిక్ చేసుకోవచ్చు. మీకు షిప్పింగ్ కూడా ఉంటుంది, యూఎస్కి కూడా పంపిస్తారు.
నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇది డిఫరెంట్ స్టైల్ డైమండ్ సెట్ అండి. మళ్ళీ this is also in very less budget. ఇది 13.5 క్యారెట్స్లో ఉందన్నమాట డైమండ్ సెట్. మీరు చూడండి, మంచి డిటాచబుల్ లాకెట్ ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది చూడండి, మంచి లైనర్ డిజైన్ లాగా వచ్చింది.
రైట్, అవును.
అండ్ ఇక్కడ వరకు మనకి సెట్ డిటాచబుల్ అండి. So you can wear this as a short necklace also.
Oh
So ఇట్లా షార్ట్గా ఇట్లా గ్రాండ్గా ఇలా వేసుకోవచ్చు. లేదు మనకి కొంచెం హెవీ ఫంక్షన్ ఉంది, లాంగ్ సెట్ కావాలంటే ఇట్లా లాంగ్గా వేసుకోవచ్చు. ఇంకొకటి ఆప్షన్ ఏముంటుందంటే లాంగ్ సెట్ వేసుకున్నప్పుడు ఇది వితౌట్ లాకెట్ కూడా యూజ్ చేయొచ్చు. సో లాకెట్ లేకుండా జస్ట్ ఇట్లా ఫ్యాన్సీగా మనకి లాంగ్ ఇట్లా లైనర్ లాగా కనిపిస్తుంది.
రైట్, ఓకే.
That is also an option. And ఈ సైడ్ పీసెస్ ఉన్నాయి చూసిండ్రా, ఇది మనము డిటాచ్ చేసినాక ఇక్కడ బీడ్స్ వేసేసుకొని ఈ సైడ్ పీసెస్ ఇట్లా సైడ్ మోపుల్లాగా యూజ్ చేయొచ్చు అనమాట.
Okay,
So you can use this set in like 7-8 different styles. So మనం డైమండ్ సెట్ అనే వరకు హెవీ బడ్జెట్ అనుకుంటాం, కానీ దాని తగ్గట్టు మనకి 7 సెట్స్ వచ్చినాయి అనేసుకోవచ్చు మనం.
అవును,
సో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్గా లాకెట్ సపరేట్గా, ఇది సపరేట్గా, ఇది సపరేట్గా, దేనికి దానికి మనం యూజ్ చేయొచ్చు. You will be looking forward to use it differently అనమాట.
okay, డిఫరెంట్లీ
ఒక్కసారి వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్కి ఎలా వేసుకోవాలని కూడా మనం ఆలోచించవచ్చు.
అవ్వదు.
యా జుమ్కాస్ కూడా మంచి బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి.
యా, ఉన్నాయి. జుమ్కాస్ చాలా బాగున్నాయి.
డైమండ్ జుమ్కాస్ యూజువల్లీ బాగా పర్ల్ హ్యాంగింగ్స్ అట్లా లేకుండా ఇదేంటంటే జస్ట్ ఒక సెంటర్ పర్ల్ ఇచ్చేసాము.
అవును.
అండ్ ఇది డిటాచబుల్ ఉంది జుమ్కా కూడా. సో మనం ఇంతవరకు వేసుకొని పర్ల్ డ్రాప్ వేసుకోవచ్చు, జుమ్కా వేయొచ్చు. సో మనం సెట్ సింపుల్గా వేసుకున్నప్పుడు కంప్లీట్ జుమ్కా అవసరం లేదు, జస్ట్ ఇట్లా స్టడ్ పెట్టుకొని హ్యాంగింగ్ లాగా వేసేసుకోవచ్చు. So that option also we have.
Saris కట్టుకుంటే ఇట్లా లాంగ్ హారం వేసుకోవచ్చు. లేదు మనం కొంచెం వెస్ట్రన్గా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు గౌన్స్ వేసుకున్నప్పుడు అందంగా ఇట్లా షార్ట్గా చేసుకోవచ్చు. సో దీంట్లో చాలా 7 డిఫరెంట్ టైప్స్లో ఈ హారాన్ని మనం అందంగా మనకి డెకరేట్ చేసుకోవచ్చు. సో ఇట్లాంటి అందమైన జ్యువెలరీ చూడాలి అని అనుకుంటే please visit Vibha Jewellers Manikonda and Santosh Nagar stores.
Next set వచ్చేసి మనకు మంచి డబుల్ సెట్ లాగా ఇచ్చామండి. పైనది చోకర్ వచ్చింది. ఈ చోకర్ మనం బాజు బంద్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. సో అట్లా డిఫరెంట్ స్టైల్గా యూజ్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనం లాంగ్ సెట్, డిటాచబుల్ పెండెంట్ ఉంది దీంట్లో. అండ్ ఇది మనకి పీకాక్స్ మంచి ఆల్టర్నేట్ నక్షి ఒకటి, కుందన్ ఒకటి అట్లా వచ్చింది టు మెయింటైన్ that style అనమాట. ఇది చూడండి, డిటాచబుల్ లాకెట్ కదా, మనకి లాకెట్ కూడా సపరేట్గా కంటెలో వేసుకున్నా కానీ దేంట్లో వేసుకున్నా కానీ చాలా బాగా కనిపిస్తుందండి. సో ఇది మనకి పీకాక్ డిజైన్స్, నక్షీలో పీకాక్స్ అనేది చాలా ఎక్కువ ఫేమస్ డిజైన్ అనమాట. పీకాక్ కాంబినేషన్ వస్తుంది. కుందన్ జ్యువెలరీ వచ్చేసి విభా జ్యువెలర్స్లో చాలా చాలా రీజనబుల్ కాస్టింగ్లో ఉంటుందండి. మన దగ్గర ఏంటంటే మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేయిస్తాం మొత్తం. కుందన్ వర్కర్స్ ఉంటారు మన దగ్గర అండ్ నక్షి వర్కర్స్ ఉంటారు. ఏంటంటే లైట్ వెయిట్స్లో చేయిస్తాము and at the same time finishing, workmanship చాలా బెస్ట్ ఫినిషింగ్ వచ్చేటట్టు చేయిస్తాం అనమాట. So please do visit our store Vibha Jewellers for more such collections. Bridal jewellery కానివ్వండి, simple jewellery, polki sets, nakshi sets, all types of sets ఉంటాయండి. మన హైదరాబాద్లో నడిచిన అంటే regular running designs, latest trends, everything Vibha జ్యువెలర్స్లో available ఉంటాయి. ఇవి జుమ్కాస్ వచ్చాయి చూడండి. ఇట్లాంటివి ఒక 30-40 పేర్ జుమ్కాస్ ఉంటాయండి మన దగ్గర స్టోర్లో. సో మంచి డిఫరెంట్ స్టైల్గా ఉంటాయి కూడా. అండ్ ఇదేంటంటే మనకు డిటాచబుల్ ఆప్షన్ కూడా ఉంటాయి. బ్రైడల్కి కానివ్వండి, ఎవరికైనా మనకు main ear rings, traditional ear rings అంటే కంపల్సరీ ఒక జుమ్కాస్ ఉండాల్సి వస్తాయి. సో ఫ్యూ పీపుల్ అయితే మనకు ఒక 4-5 పేర్ జుమ్కాసే తీసుకుంటారు, because అందరికీ సెట్ అవుతాయండి జుమ్కాస్. హ్యాంగింగ్స్ కొందరికి ఏంటంటే సూట్ అవ్వవు అట్లా ఫీలింగ్ ఉంటుంది, బట్ జుమ్కాస్ అయితే అందరికీ సెట్ అయిపోతాయి.
అవును.
సో డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి మనకు, మొత్తం ఇయర్కి కవర్ అయ్యేటట్టు కరెంట్ ఫుల్ ఇయర్ రింగ్స్ అంటారు, అవి ఉంటాయి మన దగ్గర. ఎవ్రీథింగ్ అంటే మీరు ఒక్కసారి స్టోర్కి వచ్చారంటే definitely you like our collection. Choker కూడా మంచి మనకి emerald beads and pearls combination వచ్చాయి కింద. సో ఇలాంటి చోకర్స్ ఏంటంటే వడ్డానంకి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో వడ్డానంలో జనరలీ మనకు 2 ఆప్షన్స్ ఉంటాయి. One is to go with complete nakshi వడ్డానం. ఇప్పుడు ఇది చూడండి నక్షి వడ్డానం. సో మంచి గ్రాండ్గా కనిపిస్తుంది వడ్డానం, ఫుల్ మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం కవర్ అయిపోతుంది.
రైట్. అవును.
సో ఇది ఇంత హెవీ వడ్డానం కూడా 100 గ్రామ్స్లో చేసామండి మేము. సో మనకు ఒక చిన్న నక్షి సెట్ వచ్చిన వెయిట్లో మనకు మంచి బెల్ట్ వచ్చేస్తుంది. So this is a very beautiful వడ్డానం. ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. సో ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే బెల్ట్ వరకు తీసుకొని వెనకాల వచ్చేది పట్టి ఉంటుంది కదా, అది ఆప్షనల్. ఏంటంటే చైన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే సిల్వర్ బెల్ట్ విత్ కోటింగ్ అట్లా కూడా పెట్టొచ్చు.
కోటింగ్
So those are the options అనమాట. సో ఇంత హెవీగా వద్దు మనకి డిఫరెంట్ జ్యువెలరీ అంటే ఇప్పుడు చూడండి, విక్టోరియన్ పోయినప్పుడు విక్టోరియన్ బెల్ట్ పెట్టుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే ప్లెయిన్ బెల్ట్ చేయించేసుకోవచ్చు. And on top of that ఈ చోకర్స్ వస్తాయండి, అన్ని డిటాచబుల్ ఆప్షన్తో ఉంటుంది. ఈ చోకర్ మనం బెల్ట్ పైన పెట్టేసుకోవచ్చు. సో ప్లెయిన్ బెల్ట్ వచ్చినప్పుడు ఇది మనం బిల్ల మనం బెల్ట్ మీద పెట్టచ్చండి. అండ్ ఇలాంటివి మనం ఒక 2-3 ఆప్షన్స్ చేయించుకోవచ్చు. డైమండ్ది చోకర్ ఒకటి చేయించవచ్చు, అండ్ విక్టోరియన్లో ఒకటి లాకెట్ లాగా చేయించవచ్చు. సో ప్లెయిన్ బెల్ట్ పెట్టేసుకొని ఇది మనం చేంజబుల్ ఆప్షన్ చేసుకుంటే ఏ జ్యువెలరీ మనం వేసుకున్నా కానీ దాని మ్యాచింగ్ బెల్ట్ ఉండిపోతుంది మన దగ్గర. So that is latest trend going around these days.
So kundan jewellery అనేది they are so in trend కదా. ఇప్పుడు మనం చూస్తే చాలా చాలా అందంగా ఉంటున్నాయి.
అవునవును.
సో చాలా మటుకు రూబీ అండ్ ఎమరాల్డ్ని చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. లైక్ ఎందుకంటే ప్లెయిన్ది చాలా ఓల్డ్ ఫ్యాషన్ కింద ఫీల్ అవుతున్నారు. సో మీ దగ్గర చూస్తే నేను అసలు ఒక్కొక్క పీస్ ఎంత అందంగా కనిపిస్తున్నాయి అండ్ లైట్ వెయిట్. నార్మల్లీ కొంచెం ఎక్కువ లైక్ గుట్టపూసలు, ఈ పర్ల్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, వెయిట్ ఎక్కువ. బట్ నాకు అట్లా అనిపించట్లేదు, పట్టుకుంటే కూడా చాలా light weight and different different intricate designs కనిపిస్తున్నాయి.
సో మనం ఇట్లా కంప్లీట్ వడ్డానం హెవీగా, this is one option and that is one option. మన దగ్గర మీరు విభా జ్యువెలర్స్కి వచ్చారంటే మీకు తగ్గట్టు మీకు మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ఎలాంటి బెల్ట్ సెట్ అవుతుందో అట్లా చూసి చేసిస్తాం. అండ్ బెల్ట్ వచ్చేసి మన ప్లెయిన్ వడ్డానం ఉంటుంది కదండి, విభా జ్యువెలర్స్లో ఏంటంటే 6% మాత్రమే ఉంటుంది దానికి వేస్టేజ్, 6% ఉంటుంది. And plain bangles, daily wear bangles వీటికి కూడా 6% ఉంటుంది వేస్టేజ్. దీంట్లో ఏంటంటే లక్ష్మీదేవి వచ్చిందండి సెంటర్లో, అండ్ అష్టలక్ష్ముల్లాగా సైడ్కి కూడా లక్ష్మీదేవులు వచ్చాయి.
చాలా అందంగా ఉంది కదా.
అండ్ కింద మొత్తం మనకి ఎలిఫెంట్ వచ్చింది, పీకాక్స్, ఇదంతా కాంబినేషన్ వచ్చింది. ప్లెయిన్ గోల్డ్ బెల్ట్ అనుకోండి, ఇది మనకి ఎక్కువ స్టోన్ వర్క్ లేకుండా చాలా మినిమం వెయిట్లో 100 గ్రామ్స్లో మంచి డిజైనర్ బెల్ట్ చేసాం. సో మనకి ఇలాంటి బెల్ట్స్ వచ్చేసి 100 గ్రామ్స్ నుంచి 200-250 గ్రామ్స్ వరకు కూడా ఉంటాయి.
ఓకే,
So depending on your budget, on your requirement, మేము ఏంటంటే మీకు అన్ని డిజైన్స్ చూపించి ఏది కావాలంటే అది చేసేస్తాం. దీని మీద 12% ఉంటుంది.
ఇది కాదు,
వెనకాల ప్లెయిన్ బెల్ట్ వస్తుంది చూడండి, దానిపైన 6%, because అది ఎక్కువ వర్క్ ఉండదు కదా, దానిపైన 6% వస్తుంది.
right
ఇవన్నీ నక్షి వర్క్ మొత్తం 12% ఉంటుంది wastage.
okay. Plain belt and అలానే బ్యాంగిల్స్ కూడా, ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, వాటి మీద 365 డేస్ కూడా 6% వేస్టేజే తీస్తున్నారు వీళ్ళు. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. So please visit Vibha Jewellers Manikonda and Santosh Nagar store.
Manisha గారు, thank you so much. ఎందుకంటే polki, diamond and gold, kundan jewellery ఇట్లా ప్రతి దాంట్లో కూడా లేటెస్ట్ అండ్ యూనిక్ కలెక్షన్ మా ప్రేక్షకులందరికీ కూడా చాలా చక్కగా చూపించారు. మరొక్కసారి మీకు దేవి నవరాత్రుల శుభాకాంక్షలు.
Thank you అండి.
చూశారు కదా, విభా జ్యువెలర్స్లో దేవి నవరాత్రుల సందర్భంగా అందమైన జ్యువెలరీ కలెక్షన్ని. మరొక్కసారి ప్రేక్షకులకు దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఇది ఇవాల్టి నవ్య కార్యక్రమం. రేపటి నవ్యలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.